Welcome to Udayam news. పల్నాడు జిల్లా పెదకూరపాడు నియోజకవర్గ 76వ గణతంత్ర దినోత్సవంలో పాల్గొన్న అధికారులు పెదకూరపాడు నియోజకవర్గంలోని MPDO, MRO, police station, MEO ఆఫీసులో, గ్రామ పంచాయతీలో, అన్ని ప్రభుత్వ కార్యాలయాల్లో 76వ గణతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించారు. కార్యక్రమంలో అధికారులు, నాయకులు పాల్గొన్నారు.
వెంటనే గ్యారంటీగా ఇప్పుడే రిపేర్ చేసి ఇక్కడే మీ కళ్ళ ముందే ఇస్తున్న అన్ని రకాల గ్యాస్ పొయ్యిలు, మిక్సీలు, మిక్సీ గిన్నెలు, రైస్ కుక్కర్లు, పంపు స్టవ్లు, బీరువాలు ఇక్కడే.
తమ్ముడు మహేష్.
మంచి విషయాల్ని మనం నేనైతే పొద్దున్నే మన వాట్సాప్ గ్రూప్లో చూసి తెలుసుకున్నాను. చాలా ఆనందకరమైన విషయం. సార్ అందరికీ మన పిహెచ్సికి కూడా అదొక గుర్తింపు అనేది మనందరం తెలుసుకొని అలాగే బాధ్యతగా పనిచేసి బాధ్యతగా ముందుకు వెళ్ళాలి. ఇలాంటి అవార్డులు మరిన్ని తీసుకోవాలని.
కంఠస్వరం తెగిపోయేటట్టు పాడాలా పాట? నేను మాటలు చెప్పడం కాదు నాకు. ఉండగా వాయిస్ తగ్గుతుంది, డౌన్ అయిపోతుంది.
మరిన్ని వేడుకలతోటి మనందరం కలిసిమెలిసిగా ఉండి ఈ వేడుకలు చేసుకుందాం. Okay, thank you. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఎంతో మంది మన నాయకులు స్వతంత్ర పోరాటంలో సాధించిన విజయానికి ఇదొక తొలిమెట్టు. ఈ స్వతంత్రం అనేది ప్రతి ఒక్క మనిషికి కూడా కావాల్సిన ముఖ్యమైన ఇదొక మన హక్కు అన్నమాట. మనం జీవించటానికి కానీ, మనం మాట్లాడటానికి కానీ, మనం జీవించటానికి కావాల్సిన వసతులు సమకూర్చుకోవటానికి కానీ, మనం ఆహారం ఎలా అయితే బయటకు వెళ్ళి దోలాడుకొని వస్తామో అది మన హక్కు.
అట్లాగే ఆ ఆహారం వెతుకులాటలో ఇంకొకళ్ళు వచ్చి దాన్ని అడ్డగించడం అనేది అది వ్యతిరేకం అన్నమాట. అట్లా కాకుండా ప్రతి ఒక్కటి కూడా మనం మానవుడు స్వేచ్ఛగా బ్రతకాలని మనకి ఈ గణతంత్ర దినోత్సవం ఫస్ట్ మెట్టుగా మన పోరాటం అనేది సాగింది. ఈ గణతంత్ర దినోత్సవంలోనే మనకి స్వతంత్రం ఇస్తామని చెప్పి అనౌన్స్ చేయడం జరిగింది. ఆ తర్వాత మనకి ఆగస్టు 15వ తారీఖున మనకి స్వతంత్రం ఇవ్వటం జరిగింది. అందువల్ల మనం ఆ రోజుని ఈ రోజుని చాలా ముఖ్యంగా ఉత్సవం అది మనం వేడుకలు జరుపుకుంటాం కూడా ఇంకా బాగా జరుపుకోవాలని నేను ఇంకా కోరుకుంటున్నాను.
మనందరం తెలిసిందే, ఈరోజు జిల్లా ఉత్తమ వైద్యాధికారిగా డాక్టర్ ఎంఆర్రావు గారిని కలెక్టర్ గారి చేతుల మీదుగా అవార్డు తీసుకోవడానికి ఎంపిక కాబడినందున సారు ఆ అవార్డు ఫంక్షన్కి వెళ్ళటం వల్ల మన మెడికల్ ఆఫీసర్ గారు డాక్టర్ రాంబాబు నాయక్ గారిని ఈ యొక్క ప్రోటోకాల్ని ఫాలో అవ్వమని చెప్పారు. అలానే మనందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం మనం రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటున్నాం ఘనంగా. దీని గురించి మనం ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులు తమ ప్రాణాలను పణంగా పెట్టి ఈ యొక్క స్వాతంత్రాన్ని మన భారతదేశానికి సంపాదించి ఇవ్వటం ద్వారా మనం ఒక ప్రత్యేక రాజ్యాంగాన్ని మనం అమలు పరుచుకోవడం కోసము డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో రాజ్యాంగ రచన కమిటీని ఏర్పాటు చేసుకుని 9 మంది ముఖ్యమైనటువంటి కమిటీలో అధ్యక్షుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క రాజ్యాంగాన్ని ఏర్పాటు చేసుకోవటము, దానికి కనీసం 2.5-3 సంవత్సరాలు టైం తీసుకున్నది. ఇది ప్రపంచంలో ఉన్నటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య స్వాతంత్ర సౌభ్రాతృత్వ రాజ్యాంగంగా అనేక ఆదేశక సూత్రాలు, తర్వాత మనకు ప్రాథమిక హక్కులు, భావ ప్రకటన స్వేచ్ఛ లాంటి గొప్ప గొప్ప వరాలను మనకి వారు ప్రసాదించడం వల్ల మనం ఈరోజు ప్రశాంతంగా ప్రతి ఒక్కరూ కూడా చివరి స్థాయి వరకు కూడా మనం ఆనందంగా సంతోషంగా జరుపుకోవడానికి, బ్రతకడానికి ఒక మంచి అవకాశంగా మన భారతదేశం ఏర్పాటు చేసినది. వారి యొక్క త్యాగాల ఫలితాన్ని మనందరం కూడా ప్రతి సంవత్సరం స్వాతంత్ర దినోత్సవం నాడు, రిపబ్లిక్ డే నాడు తప్పనిసరిగా వాళ్ళందరినీ, ఆ త్యాగదనులందరూ మనం గుర్తుంచుకొని వారు చేసినటువంటి త్యాగాలకు మనందరం కూడా కంకణబద్దులై ఉండి మనం చేసేటటువంటి విధుల్లో కూడా మనకు కేటాయించబడినటువంటి విధుల్ని సక్రమంగా అమలుపరిచి దేశ అభ్యున్నతికి, తర్వాత రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి పాటుపడుతూ మనం అందరం కూడా బాధ్యతగా ఎప్పుడైతే మనం ఈ పేరు తీసుకొస్తామో అప్పుడే ఆ యొక్క త్యాగమూర్తులకి మనం నివాళులు అర్పించిన రోజుగా భావించాలని కోరుచున్నాను.